snapdragon నుంచి వెళ్ళి మరొక ఫ్లాగ్షిప్ ప్రాసెసర్ని అయితే లాంచ్ అయితే చేశారు. ఇది గత అక్టోబర్ నెలలో అయితే లాంచ్ అయితే అయింది. ఇంతకుముందు చూసినట్టయితే snapdragon నుంచి వెళ్ళి eight gen one, eight gen two, eight gen three అనే ప్రాసెసర్లు అయితే లాంచ్ అయితే అయ్యాయి. ఇప్పుడు ఎయిట్ జెన్ ఫోర్ లాంచ్ అవుతుంది అనుకున్నారు, కాకపోతే వీళ్ళు చేంజ్ అయితే చేసేసి ఎయిట్ ఎలైట్ అనేటువంటి ప్రాసెసర్ని అయితే లాంచ్ అయితే చేశారు. దీని యొక్క ఫీచర్స్ చూసినట్టయితే ఇది ఆరియన్ సిపియుతోనైతే వస్తుంది, three N M based chip set, Adreno eight thirty జీపీయూతోనైతే వస్తుంది. ఇందులో హెక్సా న్యూరల్ ప్రాసెసింగ్ యూనిట్ అయితే ఉంటుంది, ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ ఉంటుంది, U F S four point zero storage type అయితే ఉంటుంది. ఇంకా వైఫై సెవెన్, బ్లూటూత్ సిక్స్ అయితే ఇందులో ఇచ్చారు. దీని యొక్క యాంటీటూ స్కోర్ చూసినట్టయితే త్రీ మిలియన్స్ వరకు అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. అయితే ఈ ప్రాసెసర్ నుంచి వెళ్ళి మనకు రాబోయేటువంటి కొన్ని మొబైల్స్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇందులో కొన్ని లాంచ్ అయితే అయ్యాయి, ఇంకా కొన్ని లాంచ్ అయ్యేదానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో ఇప్పటివరకు మీరు చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్లో ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఇందులో ఫస్ట్ మొబైల్ వచ్చేసి realme GT seven pro. ఈ మొబైల్ చూసినట్టయితే ఈ ప్రాసెసర్తో వస్తున్నటువంటి ఇండియాలో లాంచ్ కాబోతున్న మొట్టమొదటి మొబైల్. ఇది ట్వంటీ సిక్స్త్ నవంబర్ రోజు అయితే లాంచ్ అయితే అయింది. దీని యొక్క ప్రైస్ చూసినట్టయితే అరౌండ్ మనకు fifty to sixty thousand price range లోపల అయితే మనకు ప్రజెంట్ అవైలబుల్ అయితే ఉంది. ఇది one point five K L T P O AMOLED డిస్ప్లేతోనైతే వస్తుంది. One twenty hertz refresh rate ఉంటుంది. సిక్స్ థౌసండ్ నిట్స్ బ్రైట్నెస్తోనైతే వస్తుంది. డాల్బీ విజన్ సపోర్ట్ అయితే ఉంటుంది. హెచ్డిఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ ఉంటుంది. ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ ఉంటుంది. U F S four point zero storage type అయితే ఉంటుంది. యాంటీటూ స్కోర్ వచ్చేసి త్రీ మిలియన్ వరకు అయితే ఉంటుంది. కెమెరాల గురించి చూసినట్టయితే fifty M P wide angle lens ఉన్నటువంటి ప్రైమరీ కెమెరా ఉంటుంది. ఫిఫ్టీ ఎంపీ టెలిఫోటో లెన్స్ ఉన్నటువంటి సెకండరీ కెమెరా ఉంటుంది. Eight M P ultra wide angle lens ఉన్నటువంటి థర్డ్ కెమెరా అయితే ఉంటుంది. ఇంకా సిక్స్టీన్ ఎంపీ ఫ్రంట్ కెమెరా అయితే ఇందులో ఇస్తున్నారు. ఇంకా దీనిలో బ్యాటరీ గురించి చూసినట్టయితే six thousand five hundred m A h battery ఉంటుంది. విత్ హండ్రెడ్ వాట్స్ సపోర్ట్తోనైతే ఇస్తున్నారు. మొత్తానికి ఈ మొబైల్ అయితే ఫ్లాగ్షిప్ మొబైల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది మనకు under fifty to sixty thousand price range లోపల అయితే వస్తుంది. ఇంకా సెకండ్ మొబైల్ చూసినట్టయితే ఐకూ నుంచి వెళ్ళి గేమింగ్ మొబైల్ iQOO thirteen. ఇది థర్డ్ డిసెంబర్ రోజునైతే లాంచ్ అయితే అయింది. దీని యొక్క ప్రైస్ ఏంటంటే fifty five to sixty thousand price range లోపల అయితే ఉంది. దీనిలో డిస్ప్లే చూసినట్టయితే టూ కే రెజల్యూషన్తోనైతే వస్తుంది. AMOLED display with one forty four hertz refresh రేట్తోనైతే ఉంటుంది. snapdragon eight elite processor ఉంటుంది. ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్ ఉంటుంది. U F S four point zero storage type అయితే ఉంటుంది. ఇందులో కెమెరాలు అయితే హైలైట్ అనేది చెప్పుకోవచ్చు. కెమెరా చూసినట్టయితే fifty M P wide angle lens ఉంటుంది, fifty M P ultra wide angle lens ఉంటుంది, ఫిఫ్టీ ఎంపీ టెలిఫోటో లెన్స్ ఉన్నటువంటి కెమెరాలు అయితే ఉంటాయి. Thirty two M P front camera అయితే ఇందులో ఇచ్చారు. ఇంకా బ్యాటరీ విషయానికి వచ్చంటే six thousand one hundred and fifty m A h battery అయితే ఉంటుంది. వన్ ట్వంటీ వాట్స్ ఫాస్ట్ చార్జర్ సపోర్ట్తో అయితే ఇస్తున్నారు. ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తోనైతే వస్తుంది. ఫన్ టచ్ ఓఎస్తోనైతే వస్తుంది. ఇంకా దీని యొక్క ప్రైస్ అయితే మనకు under sixty thousand price range లోపల అయితే మంచి మొబైల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది గేమింగ్ కోసం అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది.
నెక్స్ట్ మొబైల్ వచ్చేసి షామీ నుంచి వెళ్ళి షామీ ఫిఫ్టీన్ సిరీస్ అయితే చిప్ సెట్ అయితే ఉంటుందని అయితే అంటున్నారు. అందులో ఏ వేరియంట్లో ఉంటుందని అయితే ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. కాకపోతే హయ్యర్ వేరియంట్ లోపల ఈ ప్రాసెసర్ ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇది one point five K resolution ఉన్నటువంటి ఓఎల్ఈడి డిస్ప్లేతోనైతే వస్తుంది. One twenty hertz refresh rate అయితే ఉంటుంది. L P D D R five X RAM ఉంటుంది. U F S four point zero storage అయితే ఉంటుంది. ఇందులో కెమెరాలో చూసినట్టయితే ఫిఫ్టీ ఎంపీ మెయిన్ కెమెరా ఉంటుంది. Fifty M P ultra wide angle lens ఉన్నటువంటి సెకండరీ కెమెరా ఉంటుంది. ఫిఫ్టీ ఎంపీ టెలిఫోటో లెన్స్ ఉన్నటువంటి టెర్షరీ కెమెరా అయితే ఉంటుంది. Thirty two M P front camera support అయితే ఉంటుంది. బ్యాటరీ వచ్చేసి five thousand four hundred m A h battery ఉంటుంది. Ninety watts wired and fifty watts wireless charging support అయితే ఉంటుంది. ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తోనైతే వస్తుంది. హైపర్ ఓఎస్తోనైతే ఈ మొబైల్ అయితే ఇస్తున్నారు. కాకపోతే ఇందులో హయ్యర్ వేరియంట్లోనూ అయితే ఈ ప్రాసెసర్ వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ మొబైల్ వచ్చేసి వన్ ప్లస్ నుంచి వెళ్ళి oneplus thirteen. ఈ మొబైల్ చూసినట్టయితే ఇది మన జనవరి టు మార్చ్ మధ్యలో లాంచ్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోపల. ఇది under seventy to eighty thousand price range లోపల అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. దీని యొక్క డిస్ప్లే చూసినట్టయితే టూ కే రెజల్యూషన్తోనైతే వస్తుంది. L T P O display, AMOLED display, one twenty hertz refresh rate ఉంటుంది. హెచ్డిఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ ఉంటుంది. డాల్బీ విజన్ సపోర్ట్ ఉంటుంది. snapdragon ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్తోనైతే వస్తుంది. L P D D R five X RAM ఉంటుంది. U F S four point zero storage type అయితే ఉంటుంది. ఇందులో కెమెరాలు చూసినట్టయితే ఫిఫ్టీ ఎంపీ మెయిన్ కెమెరా ఉంటుంది. Fifty M P ultra wide angle lens ఉన్నటువంటి సెకండరీ కెమెరా ఉంటుంది. ఫిఫ్టీ ఎంపీ పెరిస్కోపిక్ లెన్స్ ఉన్నటువంటి టెర్షరీ కెమెరా ఉంటుంది. Thirty two M P front camera అయితే ఉంటుంది. బ్యాటరీ చూసినట్టయితే ఇందులో సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఇస్తున్నారు. హండ్రెడ్ వాట్స్ ఫాస్ట్ చార్జర్ సపోర్ట్తోనైతే ఇస్తున్నారు. ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తోనైతే వస్తుంది. కలర్ ఓఎస్తోనైతే ఈ మొబైల్ అయితే ఇస్తున్నారు. దీని యొక్క ప్రైస్ అయితే సిక్స్టీ థౌసండ్ నుంచి సెవెంటీ థౌసండ్ ప్రైస్ రేంజ్ లోపల అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ మొబైల్ చూసినట్టయితే ఆసస్ నుంచి వెళ్ళి ఆసస్ రోగ్ ఫోన్ నైన్ అని అయితే లాంచ్ అయితే అయింది. ఇది నవంబర్ నైన్టీన్త్ రోజు అయితే లాంచ్ అయితే చేశారు గ్లోబల్గా. ఇందులో రెండు మొబైల్స్ అయితే ఉంటాయి. Rogue nine and Rogue nine Pro అయితే ఉంటుంది. హయ్యర్ వేరియంట్ లోపల ఈ ప్రాసెసర్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. Full H D plus AMOLED display ఉంటుంది. One eighty hertz refresh rate ఉంటుంది. L P D D R five X RAM ఉంటుంది. U F S four point zero storage type అయితే ఉంటుంది. ఫిఫ్టీ ఎంపీ రియర్ కెమెరా ఉంటుంది. Thirteen M P ultra wide angle lens ఉన్నటువంటి సెకండరీ కెమెరా ఉంటుంది. ఫైవ్ ఎంపీ మ్యాక్రో కెమెరా అయితే ఇందులో ఇచ్చారు. Thirty two M P front camera అయితే ఉంటుంది. ఇంకా దీనిలో బ్యాటరీ గురించి చూసినట్టయితే five thousand eight hundred m A h battery అయితే ఉంటుంది. Sixty five watts fast charger సపోర్ట్తోనైతే ఇస్తున్నారు. ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తోనైతే వస్తుంది. రోగ్ యూఐతోనైతే ఈ మొబైల్ అయితే ఇస్తున్నారు. దీని యొక్క ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఏంటంటే ఎయిటీ థౌసండ్ వరకు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా ఇవే కాకుండా ఇంకా కొన్ని మొబైల్స్ కూడా లాంచ్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అందులో హానర్ మ్యాజిక్ అని, ఇంకా శాంసంగ్ నుంచి వెళ్ళి Samsung S twenty five series అయితే ఈ మొ ఈ ప్రాసెసర్తోనైతే లాంచ్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇంకా Vivo X two hundred ultra mobile, Nubia G seventy ultra మొబైల్లో ఈ చిప్ సెట్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా నుబియా రెడ్ మ్యాజిక్ టెన్ ప్రోలో కూడా ఈ చిప్ సెట్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ మనకు snapdragon ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్తో వస్తున్నటువంటి కొన్ని మొబైల్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.